మన వైజాగ్లో hotel management and beautician courses నేర్చుకోవడానికి మంచి కాలేజ్ కోసం చూస్తున్నట్టయితే ఈ రీల్ మీకోసమే ఎండ్ వరకు చూడండి. ఇదే శ్రీ వెంకటేశ్వర గ్రూప్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్. ఈ కాలేజ్ ని నైన్టీన్ నైన్టీ వన్ లో స్టార్ట్ చేశారు. రీసెంట్లీ వీళ్ళ దగ్గర స్పెషల్ గా hotel management and beautician courses అయితే లాంచ్ అయిపోతున్నారు. ఫస్ట్ హోటల్ మేనేజ్మెంట్ కోసం మాట్లాడుకుంటే ఐటీసీ ఫార్చ్యూన్, మేఘాలయ, డాల్ఫిన్, అంబికా సీగ్రీన్ లాంటి బిగ్ హోటల్స్ తో వీళ్ళు కొలాబరేట్ అయ్యారు. అండ్ అలాగే వన్ ఇయర్ మొత్తం ఫుల్ గా food production, six months F and B and six months front office కి ట్రైనింగ్ ఇస్తారు. ఇక్కడ మీకు వెల్ సర్టిఫైడ్ షెఫ్ చేత రెగ్యులర్ ప్రాక్టీస్ సెషన్స్ కూడా అవుతాయి. అండ్ అలాగే ఈ కాలేజ్ లో projector room, conference room, what not అవసరమైనవన్నీ ఉన్నాయి. హోటల్ మేనేజ్మెంట్ కోసం ఫుడ్ ప్రాసెసింగ్ ల్యాబ్ కూడా సపరేట్ గా ఉంది. Now coming to beautician course. ఈ కోర్స్ కోసం కూడా అవసరమైన ఎక్విప్మెంట్ మొత్తం ఇక్కడే ఉంది. ఈ కోర్స్ మీకు టీచ్ చేసే వాళ్ళు కూడా వెల్ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ మాత్రమే ఉంటారు. మెయిన్ పాయింట్ ఏంటో చెప్పనా, వీళ్ళు మీకు జాబ్ గ్యారంటీ కూడా ఇస్తున్నారు. మీరు ఈ కోర్సెస్ లో జాయిన్ అవుదామని చూస్తుంటే ఈ కాలేజ్ వాళ్ళు అడ్మిషన్స్ కూడా ఓపెన్ చేశారు. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అండ్ మోర్ డీటెయిల్స్ కోసం మీ కాంటాక్ట్ నెంబర్స్ కి కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. కాలేజ్ పేరు గుర్తుంది కదా, శ్రీ వెంకటాక్షర group of technical education. Location మన వైజాగ్ మధురవాడ డిమార్ట్ దగ్గర ఉంటుంది. మీ బ్యాచ్ లో hotel management and beautician courses చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ రీల్ని షేర్ చేయండి. And do follow Vizag Talks for more videos.
ఆరామ ద్రావిడ సంఘం కేంద్ర కమిటీ నూతన కార్యవర్గం ఎన్నిక. కేంద్ర కమిటీ గౌరవ అధ్యక్షులుగా బ్రహ్మశ్రీ వేమకోటి సూర్యనారాయణ, కేంద్ర కమిటీ అధ్యక్షులుగా ఇప్పిలి శంకర్ శర్మ, ప్రధాన కార్యదర్శిగా జోషుల శివప్రసాద్.
విశాఖపట్నం మధురవాడ దుర్గా కన్వెన్షన్లో మంగళవారం శ్రీ ఆరామ ద్రావిడ సంఘం కేంద్ర కమిటీ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అధ్యక్షులుగా శ్రీకాకుళం సూర్యనారాయణ స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర శర్మ, ప్రధాన కార్యదర్శిగా జోష్యుల శివప్రసాద్ శర్మ ఎన్నికయ్యారు. మంగళవారం మధురవాడలో ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఒడిశా, తెలంగాణ శాఖల కార్యవర్గ సమావేశం జరిగింది. సంఘం గౌరవ అధ్యక్షులు బ్రహ్మశ్రీ వేమకోటి సూర్యనారాయణ శర్మ ఆధ్వర్యంలో సంఘానికి సంబంధించిన పలు కీలక నిర్ణయాలు, కొత్త కార్యవర్గాల ఏర్పాటు చేపట్టారు. ఉపాధ్యక్షులుగా అనకాపల్లికి చెందిన బంకుపల్లి సూర్యనారాయణ శర్మ, ఉప కార్యదర్శిగా చాపరకు చెందిన వనమాలి వెంకటరమణ శర్మ, కోశాధికారిగా శ్రీకాకుళానికి చెందిన ధర్మపురి గౌరీశంకర్ శాస్త్రి, ఉప కోశాధికారిగా పాలకొండకు చెందిన దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ ఎన్నికయ్యారు. విశాఖ జిల్లా అధ్యక్షులుగా వేమకోటి సుబ్బలక్ష్మి నరసింహ శర్మ, కార్యదర్శిగా రాజేటి గురునాథరావు ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఒడిశా, తెలంగాణ శాఖల కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నాకు అత్యంత ప్రియమైన సంఘము, సంఘ నా ప్రియ ఆత్మబంధువులు నలభై రెండు సంవత్సరముల సుదీర్ఘ చరిత్ర కలిగిన మన సంఘానికి ఒక బాధ్యతాయుత వ్యక్తిగా పనిచేయమని మీరిచ్చిన ఈ అవకాశమును వినమ్రతతో స్వీకరించుచున్నాను. మన సంఘములోని పెద్దలందరినీ గౌరవిస్తూ తోటి సభ్యులతో మర్యాదగా నడుచుకుంటూ సంఘ ఆశయ సిద్ధికి సంఘ సభ్యులందరినీ ప్రోత్సహిస్తూ సంఘాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకువెళ్ళడానికి త్రికరణ శుద్ధిగా కృషి చేస్తానని విన్నవించుకుంటున్నాను, మాట ఇస్తున్నాను. నా దైనందిన జీవితంలో కొంత సమయాన్ని సంఘానికి కేటాయిస్తూ సంఘాన్ని అభివృద్ధి బాటలో తీసుకొని వెళ్ళుటకు కావలసిన శక్తియుక్తులను నాకు ప్రసాదించమని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. జై బ్రాహ్మిన్, జై జై బ్రాహ్మిన్.
మనకి శ్రీకాకుళంలో మొట్టమొదటగా ఈ ఆరామ ద్రావిడ బ్రాహ్మణులందరూ కూడా ఉండేవారు. వారు వారు విభిన్న వృత్తులతో, వ్యాపారాలతోని, అట్లాగే అర్చక వృత్తి, అట్లాగే పురోహితం, అలాగే వైద్యం, అట్లాగే ఉద్యోగరీత్యా వివిధ స్థలాలకు వెళ్ళిన వారు విశాఖపట్నంలోని, విజయనగరంలోని, అట్లాగే పార్వతీపురం, అలాగే హైదరాబాదు, తెలంగాణలో కూడా ఉన్నారు, అలాగే బరంపురంలో కూడా ఉన్నారు. వీరందరినీ కూడా కలుపుకొని వచ్చి ఒక ఆరామ ద్రావిడ సంఘం అని ఒక ఏర్పాటు చేసి ఇది సుమారు నలభై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నడుస్తుంది. దానికి పూర్వం ఒక పది మంది ఉండేవారు. అట్లాగే ఇప్పుడు కూడా ఒక రెండు వేల మంది సభ్యులతో ఈ కార్యక్రమం నడుస్తుంది. కాబట్టి వీరందరికీ కూడా కిందటి డిసెంబర్ నెలలో నూతన కార్యవర్గం ఎన్నుకోబడింది. వారందరూ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి ఇంకా ఈ ఆరామ ద్రావిడ సంఘం ముందుకు వెళ్ళాలని, ముందుకు తీసుకెళ్లాలని, వారి వారి మంచి మంచి ఆలోచనలతో యజ్ఞయాగాలు చేయాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని రూపొందించాం. ఇది ఆరామ ద్రావిడ సంఘం బ్రాహ్మణులు ఉన్నతికి సర్వోన్నతికి ఉంటుందని నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు విశాఖపట్నం కేంద్రంగా శ్రీకాకుళం, విజయనగరం,
దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. మిగిలిన వాళ్ళందరూ దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
పార్వతీపురం, అనకాపల్లి, అదేవిధంగా బరహంపూర్ ఈ జిల్లాల వారీగా ఉన్నటువంటి ఆరామ ద్రావిడ సంఘానికి సంబంధించినటువంటి కార్యవర్గ సభ్యులందరూ కూడా నూతన కార్యవర్గాన్ని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళందరి చేత కూడా ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఈ సంస్థ గత నలభై సంవత్సరాలుగా ఆరామ ద్రావిడ బ్రాహ్మణుల యొక్క అందరికీ కూడా యథోచితమైనటువంటి సేవలు అందిస్తూ వారు అందరి యొక్క ఉన్నతిని కోరుకుంటూ ఈ సంఘం స్థాపించబడింది. పంతొమ్మిది వందల ఎనభైలో ఎనభై రెండు నుంచి కార్యకలాపాలు జరుగుతున్నాయి. అనేక మంది మహనీయులు, పెద్దలు దీనికి సహకరించారు. అదేవిధంగా ఈరోజు నూతన కార్యవర్గం ఎన్నుకోబడి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దీనిని ఇంకా ముందు ముందుకు తీసుకొని వెళ్ళి సమైక్యతా భావంతో సమాజ హితాని కోసం సమాజానికి పనికొచ్చేటువంటి అనేక అనేక కార్యక్రమాల్ని నిర్వహించాలనేటువంటి సదుద్దేశంతో ఈ సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్లాలని కేంద్ర అధ్యక్షులుగా అరసవెల్లి సూర్యదేవాలయం యొక్క ప్రధాన అర్చకులైనటువంటి ధర్మకర్త అయినటువంటి బ్రహ్మశ్రీ ఇప్పిలి శంకర శర్మ గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా అన్ని జిల్లాల నుంచి కూడా అధ్యక్ష, కార్యదర్శి, అలాగే ఉప కార్యదర్శి, ఉపాధ్యక్షులు, అలాగే అనేక మంది వ్యక్తుల యొక్క గౌరవ సలహాల మేరకు ఈ కార్యక్రమం జరుగుతోంది. కాబట్టి ఇంకా సంఘం అభివృద్ధి చెందాలంటే ఎక్కడున్నటువంటి మన ఆరామ ద్రావిడులందరూ కూడా ఈ సంఘానికి సహకరించవలసిందిగా గౌరవాధ్యక్షుడిగా నేను కోరుకుంటున్నాను. స్వస్తి.
ఈరోజు ఇక్కడ కేంద్ర కమిటీ వారు నిర్ణయించిన అన్ని కమిటీలు సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేస్తాము. నేను వేమకోటి సుబ్బలక్ష్మీ శర్మ విశాఖపట్నం అధ్యక్షుడిగా నన్ను నియమించారు. నా సహాయశక్తుల నా టీంతో సహా కనీసం ఓ పాతిక మంది ఉన్నారు. వారందరితో సహా మా ఆరామ ద్రావిడ సంఘాన్ని స్థాపించిన చిరస్మరణీయులైన పెద్దలందరికీ వారి యొక్క ఆశయాలని నిలబడడానికి మేము ప్రయత్నం చేస్తాం.
ముఖ్యంగా మా ఆరామ ద్రావిడ సంఘాన్ని అంత దశ దిశలా వ్యాపం చేసిన సద్గురు కృష్ణయాజీ గారి ఆశయాలని ఎప్పుడు కూడా వమ్ము చేయకుండా మా యొక్క వంతుగా మేము చేస్తామని ఆరామ ద్రావిడ సంఘంలో ఉన్న అందరి ఈ అభివృద్ధిని కోరుతూ, సంక్షేమాన్ని కోరుతూ సంక్షేమాన్ని కోరుతూ విద్య, వైద్య సౌకర్యాలు కలుగజేస్తున్నారు. అలాగే వారి అబ్బాయిలు వాళ్ళ యొక్క తనయులైన శ్రీ మాకు గౌరవాధ్యక్షులైన శ్రీ రామకోటి కిరణ్ కుమార్ సూర్యనారాయణ శర్మ గారు మాకు గౌరవాధ్యక్షులు ఉన్నారు. అట్లాగే సూర్యనారాయణ దేవస్థానంలో అర్చకత్వం వహిస్తూ వంశపారంపర్యగా ఉన్న మాకు అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు శ్రీ ఇప్పిలి శంకర్ శర్మ గారు కూడా మాకు దశ దిశ చేస్తూ దిశానిర్దేశం చేస్తారు. కాబట్టి వారి యొక్క ఆదేశానుసారము విశాఖపట్నం శాఖను అభివృద్ధి చేస్తామని మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
నమస్కారం. ఇవాళ ఆరామ ద్రావిడ బ్రాహ్మణ సంఘ సమావేశం బ్రహ్మపురి అంటే అలాగే శ్రీకాకుళం, బరంపురం, విజయనగరం, విశాఖపట్నం ఈ జిల్లాలన్నిటి వారిది కొత్త కార్యవర్గం ఎంపిక జరుగుతుంది, జరిగింది కూడా. సుమారు నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి చాలా చాలా పెద్దలు, మహనీయులు, మహాత్ములు, మాన్యులు ఎంతోమంది కృషి చేసి నిస్వార్థ సేవతో చేసినటువంటి ఈ సంఘం ఇవాళ మరింత బలోపేతం చేసి సామాజిక, ధార్మిక, ఆధ్యాత్మిక, వైదిక, సామాజిక, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వర్తించి ప్రజాసేవ చేయడమే లక్ష్యంగా, ప్రధాన లక్ష్యంగా. అలాగే ఇందులో ప్రజాసేవ అనేటువంటి మాట అంటే దాని అర్థం పూర్ అంటే పేద పిల్లలకి విద్యాబుద్ధులు చెప్పించడానికి కూడా స్కాలర్షిప్లు, ఉన్నత విద్య అభ్యసించడానికి వాళ్ళ వాళ్ళ స్థాయిలలో ఉన్నతమైనటువంటి స్థాయి, కాలేజీ స్థాయి కానీ మరి పాఠశాల, ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల వాళ్ళు ఎవరైతే ఉన్నత స్థాయిలో ఉంటారో వాళ్ళందరికీ స్కాలర్షిప్స్ ఇవ్వటానికి కానీ, అలాగే అనేక రకాలైనటువంటి విభిన్నమైన సంస్కృతులలో ఉండేటువంటి వాడి, అన్ని కళలలో ఉండేటువంటి ప్రజ్ఞా ధురీణులందరినీ కూడా చేరదీసి వాళ్ళందరికీ కూడా ప్రయోజకత్వం కల్పించాలనేటువంటి భావనతో జరిగినటువంటి ఇవాళ ఈ ఆరామ ద్రావిడ సంఘ బ్రాహ్మణ ఎన్నికలు చాలా చక్కగా జరిగి విజయ విశాఖపట్నంలో మధురవాడ ప్రాంతంలో దుర్గా థియేటర్, ఆ థియేటర్లు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించిన పెద్దలందరూ, అలాగే ఈ కార్యక్రమానికి గౌరవాధ్యక్షులుగా మా గురువుగారైనటువంటి సద్గురు కృష్ణయాజవర్యుల కుమారులు శ్రీ వేమకోటి సూర్యనారాయణ శర్మ గారు, ఎలియాస్ కిరణ్ బాబు గారు, అలాగే కేంద్ర అధ్యక్షులు అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవస్థానం వంశపారంపర్య ధర్మకర్తలు బ్రహ్మశ్రీ ఇప్పిలి శంకర శర్మ గారు వారి అధ్యక్షతన మిగిలినటువంటి పెద్దలందరూ మహానుభావులందరూ వేదికపై ఉండి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించి ప్రమాణ స్వీకారం చేయించారని మరొక్కసారి ఆ ప్రమాణ స్వీకారం చేయించినందుకు వాళ్ళందరికీ కృత కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభివాదాలు, నమస్కారాలు తెలియచేసుకుంటూ మరింత పురోభివృద్ధిని కాంక్షించాలనేటువంటి భావనతో నమస్కారం చేస్తున్న భవదీయ భాస్కర్ భట్ల సత్యప్రసాద్ నమస్కారం.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ